ఆదిలాబాద్ జిల్లా నార్నూర్ మండలంలోని భీంపూర్లోని జిల్లా పరిషత్ పాఠశాలలో 9వ తరగతి చదువుతున్న రాథోడ్ బన్నీ తోటి విద్యార్థులతో ఖోఖో ఆడుతూ మృతి చెందిన విషాద ఘటన చోటు చేసుకుంది. స్పృహ కోల్పోయిన విద్యార్థిని హుటాహుటిన ఆసుపత్రికి తరలించిన ఉపయోగం లేకపోలేదు. మృతి చెందిన విద్యార్థి కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని డిమాండ్ చేశారు.
ఏ ఆఫీసర్ మేడం కేదిని సార్
నేను కలెక్టర్ సార్ తోటి మాట్లాడతాను, DO madam తోటి కూడా మాట్లాడతా, మీరు టెన్షన్ పడకండి. నేను పైన డిస్ట్రిక్ట్ కలెక్టర్ మేడం తోటి, DO madam తోటి, DO sir తోటి మాట్లాడతాను, మీరు టెన్షన్ పడకండి.
పిఎస్ఎస్ భీంపూర్ స్కూల్లో జరిగిన అబ్బాయికి ఆయన ఏ విధంగా అయిందో మేము కూడా ఆ స్పాట్లో లేరు కాబట్టి త్వరలో మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత అయితే చూసిన తర్వాత దెబ్బలు కూడా మామూలుగా తగిలి ఉంది. దెబ్బలు తగులుతూ ఆయనకు ఇంతకుముందు ఆల్రెడీ స్ట్రోక్ అయి ఉందట ఆపరేషన్. మనకు కూడా ఆ విషయం తెలియదు కానీ మన ఫ్యామిలీ వాళ్ళకు అయిపోయింది, మళ్ళీ అయితే రిటర్న్ తీసుకొని రాలేము. ప్రభుత్వాన్ని దృష్టిలో తీసుకెళ్లేసి వాళ్ళ ఫ్యామిలీకు ఏదో ఒకటి ఉపాధి కల్పించాలని కోరుకుంటున్నాం. 100% తమరు సపోర్ట్ చేస్తే మేము కూడా వచ్చి మాట్లాడి ఏదో ఒకటి ఈయన కాకుండా వాళ్ళ తమ్ముడు ఉన్నాడో అన్న ఉన్నాడో ఫ్యామిలీలో ఎవరికో ఒక్కరికి ఉపాధి కల్పించాలని కోరుకుంటున్నాం.
దివ్యశ్రీ ఫౌండేషన్ తరపున ఈరోజు చాలా బాధాకరమైన విషయము. ఒక 15 ఇయర్స్ అబ్బాయి చనిపోయిందంటే ఎవరికి అది అందరికీ బాధాకరమైన విషయము. కాబోయే వాళ్ళ అమ్మ తల్లిదండ్రులకు పోషించే బాధ్యత గల ఒక అబ్బాయి చనిపోయింది కాబట్టి మా దివ్యశ్రీ ఫౌండేషన్ తరపున మా పక్షాన మేము ఏదో మేము సాయం చేస్తాం, తప్పకుండా మేము సాయం చేస్తాం, మా వంతు కృషి చేస్తాము. మరి గవర్నమెంట్ పక్షాన కూడా మేము పోరాడి మాట్లాడతాము. గవర్నమెంట్ పక్షాన కూడా DO కానీ కలెక్టర్ కానీ అక్కడ మినిస్టర్ వరకు వెళ్తాము. వాళ్ళ ఇంట్లో ఏమో బెనిఫిట్ జరగాలి, ఏదో ఉద్యోగం రావాలి, ఉద్యోగం కోసం మేము ప్రయత్నిస్తాము. ఆ ఫౌండేషన్ పరిశ్రమ చేస్తున్నాము.
నేను కలెక్టర్ సార్ తోటి మాట్లాడతాను, DO madam తోటి కూడా మాట్లాడతా, మీరు టెన్షన్ పడకండి. నేను పైన డిస్ట్రిక్ట్ కలెక్టర్ మేడం తోటి, DO madam తోటి, DO sir తోటి మాట్లాడతాను, మీరు టెన్షన్ పడకండి. మీకు ఏదైతే బెనిఫిట్ వస్తుందో అది తప్పకుండా మేము ఇప్పిస్తామని.
కుటుంబ సభ్యుల డిమాండ్ ఏముంది మేడం?
ఎవరిది?
కుటుంబ సభ్యులు ఏమంటున్నారు?
కుటుంబ సభ్యులు అంటే ఎవరికైనా ఒకరికి ఉద్యోగం అన్నా.